అంటే ఈరోజు ప్రమాదం జరుగుతుందని నీకు ముందస్తు సమాచారం ఉందా?
ఎట్లా తెలుస్తుంది మనకు?
నేనేమంటున్నా అంటే సమాచారం అయితే లేదు ఖచ్చితంగా. ఇది రెగ్యులర్గా నువ్వు డ్యూటీ చేసుకొని వెళ్ళి
ఆ రోజు ఏం జరిగిందంటే గురువారం ఆ రోజు ఆ రోజు నువ్వు చూసే ఉంటావు. ఆ రోజు మన నాగార్జున సాగర్ నీళ్ళ విషయంలో, తాగునీటి విషయంలో సీఎం గారు రివ్యూ చేసిరు. ఆయన రివ్యూ చేస్తే ఆ రోజు ఆ రివ్యూలో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ కనపడ్డది.
అవును.
ఆయన వాళ్ళు వచ్చిన సీఎంఓలో కూడా పెడతారు కదా, ట్వీట్ పెడతారు వాళ్ళ అఫీషియల్లో, మన ఫేస్బుక్లో, మన ట్విట్టర్లో కూడా పంపిస్తారు, మన వాట్సాప్లో కూడా పంపిస్తూ ఉంటారు కదా వాళ్ళ గ్రూప్లలో. పంపించిన దాంట్లో దాంట్లో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, అవసరమైతే కేఆర్ఎంబికి లేఖ రాయండి నాగార్జున సాగర్ నుంచి తాగునీళ్ళు తెచ్చుకోవడానికి అని చెప్పేసి అందులో ఉంది. అసలు అవసరమైతే కేఆర్ఎంబికి ఎందుకు లేఖ రాయాలి? ప్రాజెక్టులే కేఆర్ఎంబికి అప్పచెప్పలే కదా మనం, అప్పచెప్పలేదనే కదా మీరు తీర్మానం చేసారు అసెంబ్లీలో, అప్పచెప్పలేదనే కదా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు.
అవును.
ఆ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే క్రమంలోనే కదా కేసీఆర్ మీద కొంత రండ అనేటువంటి పదం కూడా వాడి గట్టిగా ఇవన్నీ జరిగింది అదే కదా, దాంట్లో భాగమే కదా.
అవునవును అవును. అవును.
మరి ఇవన్నీ చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి ఇంత షో చేసి మళ్ళీ లేఖ రాయమంటారు ఏంది, కేఆర్ఎంబికి అప్పచెప్పిరా ప్రాజెక్టులు అని అనేటువంటి కోణంలో నేను ఆ వార్త రాసుకుంటా. ఇది నైన్ నైన్ థర్టీ ప్రాంతంలో వస్తే ఆ టైంలో ఇక నేను వార్త రాసుకుంటా పూర్తిగా కంప్లీట్ చేసేసరికి టెన్ థర్టీ లెవెన్ అట్లా అయిపోయింది. ఒక వార్త రాయాలంటే మనకు రెండు గంటలు గంటన్నర పడుతుంది, ఈజీగా పడుతుంది.
అవును, ఈజీగా పడుతుంది, ఈజీగా పడుతుంది.
సో అట్లా nine thirty ten thirty ten forty వరకు అయిపోతే ఇంకా నేను అప్పుడే ఇంక అన్ని బంద్ చేసుకుని కొంచెం వాష్రూమ్కి వెళ్ళి కిందికి వచ్చి కార్ తీసినాం. అంటే ఆ తెల్లారినాక కూడా మేము మేడారం పోవాలనేది ప్లానింగ్ మా శుక్రవారం రోజు.
ఫ్యామిలీయా ఆఫీసా?
ఫ్యామిలీ కదా, ఆఫీస్ నుంచే కెమెరాలు వేసుకొని ఆడ ఏర్పాటు చక్కగా లేవని కూడా మనకు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఓకే. అవును అవును.
వచ్చేసరికి సరే మేడారం కూడా పోదాము అని చెప్పేసి మేము మేడారం పోదామని ఆ కెమెరాలన్నీ మన వాళ్ళు ప్యాక్ చేసుకుని వస్తారు. ముందు సందులో ఉంటుంది నా కారు, ఆ సందులో కొలు తిప్పుకొని వచ్చి నేను ఆఫీస్ ముంగలు పెట్టి ఆడ పెడితే మన వాళ్ళు వచ్చి కెమెరాలు పెట్టి కెమెరాలు వేసుకొని మేము కొంచెం మూవ్ జస్ట్ ఈ నుంచి ఒక పది మీటర్లు కూడా మూవ్ కాకముందుకే ముందుకెళ్ళి ఒక పర్సన్ వస్తాడు. పర్సన్ వచ్చి కారు ఆపినట్టు చేస్తాడు. కారు ఆపినట్టు అంటే ముందుకు ఒక పర్సన్ రాగా మనం నడుచుకుంటూ వచ్చి ఇట్లా కారు ఆపేస్తారు.
అంటే నడుచుకుంటానా లేకపోతే బైక్? ఓకే ఓకే.
కారు ఆపేసిన తర్వాత వెనకంగా ఇద్దరు స్కూటీ మీద ఇద్దరు అమ్మాయిలు వచ్చి డాష్ ఇస్తారు. ఏదైనా మన బైక్ మన కారు ఇప్పుడు ఇది రోడ్డు ఉంటే లాస్ట్ ఎడ్జ్లో పోతుంది మా కారు, అంటే లెఫ్ట్ సైడ్ నుంచి పోతుంది. వాళ్ళు ఓవర్టేక్ చేయాలంటే ఎక్కడి నుంచి చేస్తారు?
రైట్ సైడ్ నుంచి.
రైట్ సైడ్ నుంచి చేయాలి.
అవును.
కానీ అమ్మాయి వాళ్ళు పోయి వెనకంగా లెఫ్ట్ సైడ్లో ఆ ఎడ్జ్కి పోయి డాష్ ఇస్తారు. డాష్ ఇచ్చి కింద పడతారు. సరే కింద పడగానే సౌండ్ వస్తుంది మనకు. సౌండ్ రాగానే నేను ముందుకెళ్ళి దిగేసి చూస్తాకే అమ్మాయిలు ఇద్దరు. అమ్మాయి పడడం లేవడం లేవడంతోనే కొంత వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతూ కళ్ళు మనం ఏమంటాం మింగినాయా అంటాం కదా, అంటే కొంచెం పచ్చి లాంగ్వేజ్లోనే మాట్లాడుతుంది.
నెత్తికెక్కా. అవును.
అప్పుడు మింగినాయా అది అని చెప్పేసి ఆరే తొరే కొట్టుకుంటూ మాట్లాడుతుంది. ఇప్పుడు వెనకాలకెళ్ళి వచ్చింది నువ్వు, గుద్దింది మీరు, మేమేం చేయలేదు అసలు.
అవును అవును.
నువ్వు సడన్ బ్రేక్ చేసినావురా ఆరే రే కొట్టింది ఏం పడగానే అసలు అంత వాళ్ళు అంటే ఒక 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 రెచ్చగొట్టేటువంటి ధోరణి అలా కనపడింది.
అంటే స్టార్టింగ్ పడగానే. ఓకే.
అరే నేను చిన్న ఆ పిల్లలు కూడా పెద్దగా లేరు రంజిత్, పెద్దగా అంటే ఒక ఎంగేజ్, మరీ ఎంగేజ్ కాదు, టీనేజ్ అమ్మాయిలు అనమాట. నాకు తెలిసి ఒక పంతొమ్మిది ఇరవై సంవత్సరాల లోపు అంతే, ఇంటర్ సెకండ్ ఇయర్ అట్లా ఫస్ట్ ఇయర్ డిగ్రీ అట్లాంటి వాళ్ళే, ఆ ఏజ్ చిన్నపిల్లలే. వాళ్ళు నాకు ఏమనిపిస్తుంది అంటే ఈ స్కూటీ నేర్చుకునేటందుకు గిడ ఏమన్నా అటు ఇటు వచ్చిర్రేమో తెలియదేమో అని చెప్పేసి నేను కొంచెం కూల్గానే మాట్లాడుతున్నా.
అవునవును అవునవును.
సరే అమ్మా ఇప్పుడు నువ్వే వచ్చినా గుద్దినావు, అదే నీకేమైనా డ్యామేజ్ అయిందంటే చెప్పి చూపిస్తా, పక్కనే హాస్పిటల్ చూపిస్తా, లేదు ఇట్లనే ఆర్గ్యుమెంట్ చేస్తా అంటే నా ఆఫీస్ పక్కనే ఉంది, మరి మీకు కనపడేది నా ఆఫీసే, అలా అన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి, పోలీసు వాళ్ళని పిలిపిద్దాం, సీసీ కెమెరాలను వాళ్ళ సమక్షంలో చూపిద్దాం, తప్పు నాది అంటే దేనికైనా రెడీ, మీరు మటుకు తప్పు మీదే అని చెప్పేసి నేను చెప్పిన. ఆడినటువంటి వాళ్ళు కూడా కొంతమంది చెప్తూనే ఉన్నారు. చెప్తారు నువ్వు పిలుచుడేది పోలీసు వాళ్ళు, నేనే ఫోన్ చేస్తాను మా వాళ్ళకి అని చెప్పేసి ఆ పిల్ల ఇట్లా తీసింది, ఫోన్ కొట్టింది. ఆ ఫోన్ ఎత్తిర్రా వాళ్ళు మాట్లాడిరా మాట్లాడరా ఒక నిమిషం సేపట్లో ఒక గ్యాంగ్ రావే వచ్చింది. ఒక పది పదిహేను మంది ఇట్లా దిగిపోయారు అట్లా అంతా నిమిషం సేపట్లో.
ఎంతమంది వచ్చారు? ఒక నిమిషంలోనే?
ఎవడైనా వస్తాడు గంట సేపట్లో. ఇప్పుడు ఇప్పుడు నువ్వు నా ఇంటికి రావాలంటే నీకు ఎంతసేపు పట్టింది నా నుంచి ఇక్కడికి?
అది అసలు అసాధ్యం. అవును, దాదాపు గంట గంట పట్టింది
ఎంతసేపు పట్టింది? ఒక గంట పట్టింది. సరే నువ్వు ఈ రోడ్డు మీదనే ఉన్నావు అనుకుందాం, ఆ రోడ్డు నుంచి ఇటు రావాలంటే ఎంత పడుతుంది?
మినిమం పదిహేను నిమిషాలు, అర్ధ గంట.
పదకొండు గంటల పది నిమిషాలకు వాళ్ళ అన్నలకు కానీ వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ అన్నల ఫ్రెండ్స్కి అందరికి కానీ అందరు రోడ్ల మీద బైకులు పెట్టుకొని ఎప్పుడు ఫోన్ వస్తుందా, మా చెల్లెలు ఫోన్ చేస్తుందా అని అనుకుంటారా?
ఉండరు.
ఏనో దగ్గర ఉంటారు కదా.
అవును.
అప్పటికప్పుడు ఫోన్ చేయగానే వన్ మినిట్లో ఒకటేసారి పదిహేను మంది బైకుల మీద రావడము, ఆడ ఆపడము, అదే పక్కనే అంతా వచ్చినట్టు చేయడం చేయడం ఎంత కథ వస్తున్నా. నేను ఏదో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, వాడు వస్తున్నాడు కొడుతూనే ఉన్నాడు. ఫస్ట్ ఒక దెబ్బ కొట్టాడు. దెబ్బ కొట్టగానే ఎవడైతే మన కారు ముందుకెళ్ళి వచ్చి ఆపిండో వాడే ఫస్ట్ ముక్కు మీద గుద్దింది.
ఓకే, ఏదన్నా రాడ్తో కొట్టిండా చేయితో?
వాడు గుద్దినందుకు ఇరిగిపోయింది. మరి చేతి కడెమున్నది, మరి వెనక చేయి ఒక చేయి వెనక పెట్టుకున్నాడు, దాని రాయి ఉన్నదా ఏమో తెలియదు. నాకు ఫస్ట్ దెబ్బ కొట్టినప్పుడే ఇక నేను మొత్తం డిఫెండ్ చేసుకునేటువంటి ప్రయత్నంలో ఉన్నా. వాడు ఈడంగా గుద్దిండు, కింద వాడేసి కొట్టిన సీసీ కెమెరాలు అవన్నీ చూడొచ్చు.
అవునవును.
ఘోరంగా ఏడంగా దొరికితే ఆడంగా తన్నారు, కొట్టిర్రు, ఇట్లా చేసి అట్లా చేసి నేను తప్పించుకునే ప్రయత్నం చేసిన. నాకు ఎప్పుడైతే ఫస్ట్ దెబ్బ పడ్డప్పుడు నాకు అర్థమైంది ఎంత ప్లానింగ్, ఓహో స్కెచ్ అని చెప్పేసి. నేను అక్కడ నుంచి తప్పించుకోవాలన్నటువంటి ప్రయత్నం చేసిన. మన నరసింహ నా దగ్గర పనిచేసే ఇద్దరు పిల్లలు నాయమటే ఉన్నారు. సో వాళ్ళ వాళ్ళ మీద పడితే వాళ్ళని కొట్టిర్రు, ఎట్లా ఇష్టం వచ్చినట్టు తన్నిర్రు, కొట్టిర్రు. ఇంకో శివ వీడియో తీస్తున్నాడు మమ్మల్ని కొడుతుంటే ఆ వీడియో తీస్తున్న పిల్లగాన్ని కొట్టిర్రు. ఇట్లా అందరినీ మా మా ముగ్గురిని కొట్టిర్రు. నేను తప్పించుకొని పారిపోయినా.